యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ. ఆయనకు ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. దర్శనానంతరం ఆలయ ముఖ మండపంలో వేదాశీర్వచనం చేశారు. వేద పండితులు లడ్డు ప్రసాదం స్వామివారి చిత్రపటం అందజేశారు. ఆలయ ఈవో భాస్కర్ రావు ముందుగా పోలీసులు గౌరవ వందనంతో స్వాగతం పలికారు. ఆయన వెంట జిల్లా కలెక్టర్ హనుమంతరావు, అధికారులు తదితరులు ఉన్నారు.
చాలా పుణ్యక్షేత్రం, ఒక మంచి దివ్యక్షేత్రంగా ఇది నెలకొన్నందుకు ముఖ్యంగా తెలంగాణ ప్రజలకే కాక ఈ దేశంలో తప్పకుండా గుర్తింపుకు వస్తుందని నాకు పూర్తి విశ్వాసం. ఎందుకంటే
మహేందర్ సార్ అంతా
చాలా ముఖ్యమైనటువంటి, అలాగే మన దేవాలయాలు చాలా పవిత్రంగా ఉంచుకోవాల్సి వస్తుంది. ఒకవైపు ఆర్థిక ప్రగతి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పెరుగుతుంది, ఇది చాలా సంతోషకరమైన విషయం. కానీ దాంతోపాటు ఎప్పటివరకైతే ప్రజల్లో ధార్మిక జాగరణ, నైతిక విలువలు, నీతి నిజాయితీ ఇలాంటి మానవ వనరుల యొక్క శక్తి ఎంత పెరిగితే అంత రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది.
భౌతికమైన సంపద రావాల్సిందే, కానీ నైతికమైన సంపద లేకుండా, నీతి నిజాయితీ లేకుండా అవినీతి కానీ ఎక్కువైపోతే అది సమాజ పతనానికే దారితీస్తుంది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఈ యాదగిరిగుట్ట దేవస్థానం కూడా ధర్మజాగరణ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన మొదలుపెట్టి, ఎందుకంటే చాలా ప్రధానమైన సమస్య వాళ్ళ విద్యార్థులు ఎదుర్కొంటుంది డ్రగ్ మాఫియా, మత్తు పదార్థాలు. ఈ డ్రగ్ మాఫియా నుంచి మత్తు పదార్థాలను కాపాడాలంటే చట్టం ఒకవైపు ఉంది, ప్రభుత్వం ఒకవైపు ఉంది, కానీ సమాజంలో ఇది మార్పు రావాలి. ప్రత్యేకించి యువత, అలాగే మహిళల మీద జరిగే అత్యాచారం రోజు రోజుకు బాగా దిగ్భ్రాంతిని కలిగిస్తుంది. ఇలాంటి కుటుంబ సమస్యలు కానీ, అనేకమైనటువంటి అనైతికమైన కార్యక్రమాలు కానీ, వీటన్నిటిని దరిదాపులో రానివ్వకుండా ఉండాలంటే ఈ యాదగిరిగుట్ట దేవస్థానం యొక్క పాత్ర చాలా ముఖ్యమైనదిగా నేను భావిస్తున్నాను. దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేసి దీన్ని గుర్తింపులో రావాలని నేను కోరుకుంటా ఉన్నాను.